సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ వరకు ఎనీ టైం మనకు వీలైన టైంలో ఎగ్జిబిషన్, ప్రధానమంత్రి గారి మొత్తం జీవనం ఆధారంగా ఒక ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాలి. రాష్ట్ర స్థాయిలో, జిల్లా స్థాయిలో ఈ ఎగ్జిబిషన్ ఏర్పాటు చేయాల్సిన అవసరం చేసుకోవాలి మనము. అదేవిధంగా సెప్టెంబర్ 18 నుంచి అక్టోబర్ 2 వరకు ఇక సెకండ్ ఫేజ్ రక్తదాన శిబిరాన్ని మనం ఏర్పాటు చేసుకోవడము మండల స్థాయిలో చేసుకోవడం, సెకండ్ ఫేజ్లో మండల స్థాయిలో చేసుకోవాలి. అదేవిధంగా మేధావులతో 19th నుంచి 19th and 20th 2 days మేధావులతో సమావేశాలు, నరేంద్ర మోదీ గారి జీవితం పైన, మరి ఈ 11 ఏళ్ళు వారి ప్రధానమంత్రిగా సాధించిన విజయాలపైన, వికసిత్ భారత్ అంశాలపైన మనము మేధావులతో సమావేశాలు ఏర్పాటు చేసుకోవాలి. దానికి ఒక మీటింగ్ హాల్లో జిల్లా స్థాయిలో కూడా ఏర్పాటు చేసుకోవాలి. అదేవిధంగా చిత్ర ప్రదర్శన, డాక్యుమెంటరీ కూడా ప్రదర్శించుకోవాలి. మరి ప్రధానమంత్రి గారి యొక్క జీవితం మీద ఆధారపడినటువంటి అనేక బుక్స్ని, ఆ బుక్స్లలో ఒక బుక్ సెలెక్ట్ చేసుకొని ఆ బుక్స్ని లైబ్రరీల దగ్గర అన్ని చోట్ల కూడా వాటిని పంపిణీ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. జిల్లా స్థాయిలో కూడా వాటిని పంపిణీ చేయాలి మనం. మరి సెప్టెంబర్ 21, 21కి ఆత్మనిర్భర్ భారత్, వికసిత్ భారత్ పైన యువ మోర్చా వారి యొక్క సారథ్యంలో నమో మారథాన్ ఒక థీమ్లో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించాలి. అది పెద్ద పెద్ద నగరాల్లో, సిటీస్లో, అర్బన్ ఏరియాస్లో ఈ యొక్క ర్యాలీస్ నిర్వహించాలి. సెప్టెంబర్ 25 దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జన్మదినం సందర్భంగా వారి చిత్రపటానికి నివాళులు అర్పించి, ఆ తర్వాత ఏక్ పేడ్ మాకే నామ్, మరి బూత్ కార్యకర్తల సమావేశం, ప్రతి బూత్లో కూడా ఈ సమావేశాలు జరగాలి. ఆ బూత్లో ఒక కార్యకర్త ఇంట్లో మనం భోజనం చేయాలి బూత్ స్థాయిలో. అదేవిధంగా పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క జీవితం పైన సెమినార్ పెట్టుకోవాలి, ఆత్మనిర్భర్ భారత్ పైన, స్వదేశీ వస్తువుల పైన, అదేవిధంగా అంత్యోదయ పైన వారి యొక్క విజన్ ఏ విధంగా ఉండిందని చెప్పడానికి వారి జీవిత చరిత్రతో పాటు వారు సమాజానికి ఏ విధమైనటువంటి విజన్ మనకు కల్పించినా వాటిపైన ఒక సెమినార్ కూడా ఏర్పాటు చేసుకోవాలి. దానికి సంబంధించి మ్యాటర్ అంతా కూడా రాష్ట్ర స్థాయి నుంచి మీ జిల్లా స్థాయి వరకు కూడా పంపించడం జరుగుతుంది.